హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ కనిపిస్తుందా పెద్ద సెట్టింగ్? ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? మొన్న పూజల్లో జరిగిన ఒక పెద్ద సెట్టింగ్ అండి. నిజంగా భారీ సెట్టింగ్ అనే చెప్పాలి. నిజంగా బాహుబలిని మించిపోయింది అనాలా అనిపించేలా అనిపించింది అనమాట చూడ్డానికి. చాలా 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 బాగా తయారు చేశారండి. ఇక్కడ ఒక స్పెషల్ ఉంది. ఏంటి అంటే ఇక్కడ ఈ సెట్టింగ్ తయారు చేయడానికి వాడిన ప్రతి ఒక్క థింగ్ కూడా ప్రకృతి నుంచి వచ్చిన, నేచర్ నుంచి వచ్చిన న్యాచురల్ అనేది చెప్పాలి. ఎక్కడా కూడా ఎటువంటి ప్లాస్టిక్ యూస్ చేయలేదండి. అది ఎలా అన్నది నేను డీటెయిల్డ్గా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నిజంగా చాలా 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 బాగుందండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే నేనైతే ఫీదా అయిపోయాను అనమాట. అక్కడి నుంచి అసలు నాకు రావాలని అనిపించలేదు. ఎంత చూసినా ఏదో ఒక కొత్తగా కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుందా మనకి చూడండి, కొన్ని సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ అవి పగిలిన తర్వాత వచ్చిన ఈ తెల్లగా కనిపిస్తున్నాయి చూసారా, అవి పగిలిన తర్వాత వచ్చేవి. ఇక్కడ కనిపిస్తుందా నేను పట్టుకున్న ఆకు ఉంది చూసారా, అవి ఆకుల్ని గ్రీన్గా ఉన్న ఆకుల్ని నానబెట్టి దానిపైన ఉన్న గ్రీన్ మొత్తం కుళ్ళిపోయిన తర్వాత దాన్ని బ్రష్ చేస్తే వచ్చిన డ్రై లీఫ్ అన్నమాట. నిజంగా మీరు డీటెయిల్డ్గా చూడండి, నిజంగా షాక్ అవుతారు. ఇక్కడ ఇక్కడ వైట్ కనిపిస్తుంది చూసారా, ఇవన్నీ కూడా సీడ్స్ అండి. మనకి డ్రమ్ స్టిక్స్లో ఉంటాయి కదా, ములక్కాడలో ఉన్న సీడ్స్ అన్నమాట. ఇక్కడ చూడండి చిన్న చిన్న చెట్లులా కనిపిస్తున్నాయా, ఇవి మనకి జొన్న జొన్నలు ఉంటాయి కదండి, అవి కట్ చేసి కట్టల కింద కట్టి వాటికి కర్రకి ఇలా స్టిక్ చేసి హోల్డ్ చేశారనమాట. నిజంగా అద్భుతమైన కళాకారులు ఉన్నారు అని చెప్పడానికి చెప్పడానికి అది చూపించడానికి సాక్ష్యం అన్నట్టే ఉంది ఇది. ఇంకా ఉన్నాయండి అక్కడ మీకు లేళ్ళు, I mean దుప్పులు కనిపిస్తున్నాయా, అవి దేంతో తయారు చేశారంటారు? ఒకసారి గెస్ చేయండి చూద్దాం. ఇక్కడ కనిపిస్తుందా ఈ పికాక్ మెడ, అది దేంతో తయారు చేశారు? అన్నీ నేను డీటెయిల్గా చెప్తాను, అసలు స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ న్యాచురల్గా నేచర్ నుంచి వచ్చిన దాన్నే యూస్ చేశారు దీంట్లో, ఎటువంటి బయట ప్లాస్టిక్ని కూడా యూస్ చేయలేదు. ఇక్కడ కనిపిస్తుందా అండి తాటి చెట్టుకి, I mean కొబ్బరి చెట్టుకి ఇది ఉంటుంది కదండి బెరడులు, ఆ బెరడులతో ఆ దుప్పెల్ని అలాగే గోడల్ని తయారు చేశారు. ఇక్కడ కనిపిస్తున్న ఆకులకి జస్ట్ కొంచెం కలర్ వేసి కొంచెం క్రియేటివిటీగా అంటే కొంచెం లుక్ కనిపించడం కోసం గ్లిటర్ వేశారు తప్ప ఇంకెక్కడ కూడా కలర్స్ వాడలేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇది మనకి చూడండి బయట మనం ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు చేలల్లో ఒక టైప్ ఆఫ్ గడ్డి ఉంటుంది కదా, అది. ఇంకా షాక్ అవుతారు మీరు చూపిస్తే. ఇవన్నీ పైన వేలాడినవి అలాగే పక్కన స్టిక్ చేసినవి కనిపిస్తున్నాయా, అవన్నీ ఏంటనుకుంటున్నారు? బీరకాయలండి, బీరకాయలు. అసలు వీళ్ళు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో నాకు అర్థం కాలేదు. మనం బాతింగ్ కోసం అనేసి బయట కొనుక్కుంటాం కదండి, అదే బాగా ముదిరిపోయిన బీరకాయలు పైన తొక్కు తీసేసి లోపల గింజలు తీసేసి అమ్ముతూ ఉంటారు కదా. ఒకటా రెండా అండి, పోనీ పదా వంద, పోనీ వెయ్య, కాదండి, లక్షల్లో వాటిని తీసుకొచ్చారు. నేనైతే షాక్ నిజంగా. ఇన్ని ఎక్కడ దొరికినాయిరా బాబు బీరకాయలు అని. అస్సలు ఆహ్, ఎంత ఎక్సలెంట్‌గా తయారు చేశారోనండి. నిజంగా నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. బాగా ప్రతీది డీటెయిల్డ్‌గా ఆహ్, చూశాననమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. ఇంకా బయట నుంచి చూస్తే ఉంది చూడండి, ఒక్క రేంజ్‌లో ఉంది. అక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా నేచర్ నుంచి వచ్చిన దాన్ని మాత్రమే యూస్ చేశారు. మీకు కనిపిస్తున్నాయా ఇవన్నీ కూడా? మొక్కల సీడ్స్, లైక్ మనకి కాయల్లో ఉన్న సీడ్స్, ఆ ఎండిపోయిన ఆకులు, ఆ ఎండబెట్టేసిన కొమ్మలు, దాని బెరడ్లు. ఇక్కడ కనిపిస్తుందా మీకు లేడీ? దీన్ని ఏంటనుకున్నారు అది? కొబ్బరి చెట్టు లేదంటే తాడి చెట్టుకి ఆకులకి బెరళ్ళు ఉంటాయి చూసారా? అది లైక్ కొంచెం పీచు కింద వస్తుంది కదా, ఆ పీచుని అక్కడ స్టిక్ చేశారు. చూడండి అసలు నిజంగా ఎంత క్రియేటివిటీగా చేశారు. ఒక్క మాటలో చెప్పడానికైతే లేదండి. నాకైతే నో వర్డ్స్. నాకు అస్సలు అక్కడి నుంచి రావాలనిపించలేదు, అంత బాగా నచ్చేసింది. పికాక్ అసలు ఎంత అద్భుతంగా చేశారో, లోపల దేవుడిని చూడడం కూడా మర్చిపోయే అంత ఇదిగా చేశారు నిజంగా చెప్పాలంటే. చాలా చాలా చాలానే బాగుందండి. ప్రతీదీ కూడా ప్రతీదీ కూడా డీటెయిల్డ్గా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేచర్ నుంచి వచ్చిన దాన్నే ఇక్కడ యూస్ చేశారనమాట. ఎటువంటి ప్లాస్టిక్ ఐటెంని, ఎటువంటి బయట లైక్ కెమికల్ యూస్ చేసి అయితే చేయలేదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే లోపల అమ్మవారు ఎలా ఉన్నారో కూడా లాస్ట్లో దర్శించేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. జై శ్రీమాత్రే నమః.